హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ చూడండి ఫ్రెండ్స్, మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చింది ఫ్రెండ్స్.
కూరగాయలు సరుకులు ఇంట్లో లేవు ఫ్రెండ్స్, అందుకని వెళ్ళాను మార్కెట్కి. వెళ్ళి అన్నీ తీసుకొచ్చుకున్నా ఫ్రెండ్స్. టమాటాలు మా ఊర్లో అయితే 20 రూపాయలు ఫ్రెండ్స్. మీ ఊర్లో
ఊర్లో ఎంతో కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పకుండా చేయండి.
చేయండి. దోసకాయ వచ్చి 40 రూపాయలు కేజీ, అల్లం వచ్చేసి 80 రూపాయలు కేజీ, పచ్చిమిర్చి వచ్చేసి 40 రూపాయలు అంట కేజీ. టమాటాలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, అందుకని నేను ఒక 3 కేజీలు 4 కేజీలు వేసుకున్నా ఫ్రెండ్స్.
యాక్చువల్గా ఇందాక మాది ఎండు చేప టమాటా ఫ్రెండ్స్. ఆ టమాటాలు కోస్తుంటే అసలు గుజ్జే లేదమ్మా, నాకు గుజ్జున్న కాయలే కావాలని నేనే తెచ్చుకుంటానని వెళ్ళింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని కూరగాయలు తెచ్చింది వెళ్ళి. చాలామంది జనం ఉన్నారంట ఫ్రెండ్స్, అందుకే
అన్నీ తీసుకున్నా ఫ్రెండ్స్.
అతను మా అమ్మని చూడంగానే ఫ్రెష్గా అక్క వచ్చింది, మంచి కూరగాయలు అని అప్పుడే సర్దుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
నేను వెళ్ళినాకే అక్క వచ్చింది అక్క వచ్చిందని టమాటాలు బెండకాయలు అన్నీ ఫ్రెష్గా పోపిచ్చాడు ఫ్రెండ్స్.
ఫ్రెష్ అక్క ఫ్రెష్ పెట్టిందని.
అక్క రాదు, ఎప్పుడో ఒకసారి వస్తుంది అని చెప్పానని అన్నీ ఫ్రెష్గా ట్రై అప్పుడే పోపిచ్చారు ఫ్రెండ్స్.
అది.
చూడండి ఎంతెంతలా ఉన్నాయో కాయలు, ఫ్రెష్గా ఎర్రగా మంచి కాయలు బాగున్నాయి. 3 కేజీలు అవి, అల్లం ఒక హాఫ్ కేజీ, పచ్చిమిర్చి, బెండకాయలు, కరివేపాకు, ఎగ్స్, బెల్లము, ఇడ్లీ రవ్వ అన్నీ ఇంట్లోకి మనకేమేం కావాలో అన్నీ తీసుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్. చూడండి.
ఎగ్స్ ఎంత అమ్మా?
ఎగ్గు 5 రూపాయలే, గుడ్డు 5, గుడ్డు 5 ఫ్రెండ్స్. ఇక్కడైతే 6 రూపాయలు కొట్లు, అక్కడైతే 5 ఫ్రెండ్స్.
మీ ఊర్లో గుడ్డు ఎంతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ చిన్న వీడియో కానీ మీకు నచ్చితే
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. అమ్మ class abbai mass friends.
Don't miss.
Waiting.